అన్నా నమస్తే రారాబుజీ అన్నా ఈసారి లో కూడా నీ సపోర్ట్ నాకే ఉండాలన్నా లేదురా ఈ ఐదేళ్ళు బాగా సంపాదించావుగా చాలే ఈసారి నా స్నేహితుడు రాంబాబుని ఎమ్మెల్యేగా అనుకుంటా ఇన్నాళ్ళు పదవిలో ఉండి సడన్గా ఖాళీగా ఉండాలంటే పబ్లిక్లోనూ పార్టీలోనూ కొద్దిగా వీక్ అవుతామేమో అన్నా ఈ ఐదేళ్ళు పార్టీలో నాకు కూడా కొద్దిగా ఇమేజ్ పెరిగిందన్నా ఎలాగోలాగా మేనేజ్ చేసి నేను సీట్ తెచ్చుకోగలను ఈ బేజవాడలో ఎల్కేజీ సీట్ అయినా ఎమ్మెల్యే సీట్ అయినా అన్న చెప్పిన వాడికైనా విషయం తెలియదు నీకో గుంటపల్లి నుంచి గుణదల దాకా కృష్ణలంక నుంచి పరమట్లంక దాకా అన్న చెప్తుండే జరుగుద్దని తెలుసు కానీ నాకు సీట్ ఇచ్చేది హై కమాండ్ రాంబాబు నువ్వు నామినేషన్ నీకు రావాల్సిన డబ్బు ఈ జండా ఇన్నాళ్ళు నీ కోసం నీ వాళ్ళు వస్తారని నమ్మించావు కానీ ఇంతవరకు ఎవరు రాలేదు బయటికి వెళ్ళి ఇక్కడికి వెళ్తావు ఎన్నో రోజులు కలిసిమెలిసి ఉన్నాం కదా వాళ్ళకి నాలాగే చూడాలని ఆశ ఉంటుంది కదా వాళ్ళ దగ్గరికి వెళ్తాను ఇంటికి వెళ్ళాక నన్ను మర్చిపో కదా చ అదేం మాట్లాడరా నువ్వు చూడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాను నువ్వు కూడా రిలీజ్ నా దగ్గరికి వచ్చే అలాగే కలిసి ఉన్నా ఉంటానరా అన్నా రాంబాబు ఎంత స్టైల్ గా కూర్చున్నాడో చూసావా లాస్ట్ టైం బుజ్జన్న కూడా నామినేషన్ వేసేటప్పుడు ఎంతకన్నా స్టైల్ గా కూర్చున్నాడు అన్నా అయితే నేను కూడా పందినుకోండినా అన్నా రే రాంబాబు ఏం దుకరా భయపడతావు ఈ ఊళ్ళో మనల్ని ఎదిరించే దమ్మ వరకుంద్రా నువ్వు అలాగే చెప్పు ఎప్పుడో ఎవడో వచ్చి గట్టిగా గోటం వేస్తాడు దోలు తీరిపోద్దు బాగుంటుంది బాగుండుతున్నాను కానీ ఫైట్ కూడా చాలా బాగుండున్నా ఆ వర్షం బాగా కురుస్తున్నాయి ...... వాళ్ళు నువ్వే తగ్గాడు అనుకుంటే నేను తనటాకొచ్చి నీ సినిడు ఎవరన్నా హే ఒక వర్షం బాగా కురుస్తుంది అందుకే పారిపోవడం అని చెప్పారు నా మాట నవ నువ్వు ఆ స్ట్నింగ్ టేబుల్ మీ సర్దు మీరు ఆఫీస్ లో ఉంటే అన్ని పనులు నాకు చెప్తారేంటి నీకు ఇంట్లో పనులు చేయడం సరిగ్గా చేత కాదు ఇంకా ఆఫీస్ లో పనులు ఏం చేస్తారు ఆడదాన్ని నాకే భయపడుతుందా మరి దొంగ మీద ఎలా పట్టుకుంటాడా మరి దయ్యాలని కూతులు దగ్గర నుంచి చూస్తే కంటి పిల్లలు కూడా భయపడతారమ్మా ఏంటమ్మా ఏం జరిగింది చూడండి అన్న ఇంట్లో వాళ్ళతో నాకు పనులు చెప్తారు ఎవరన్నా బంగారం పనులు చెప్తుంది ఎవరేం చెప్తున్నారు నువ్వేం చేయబాదు పొత్తు నుంచి అలా పేపర్ కనిపించట్లేదు ఎక్కడుందో కాస్త వెతికి పెట్టమ్మా ఎవరో గల కొడుతున్నారు చూడమ్మా కొంచెం చూడమ్మా ఎవరు కావాలండి ఏమునా ఎవరమ్మా రిలీజ్ అవ్వాలేనా ఇక్కడికి ఎందుకు వచ్చావా సత్యా బతికా చూడటానికి వచ్చావా బతికుంటే మళ్ళీ చమటానికి వచ్చావా నీ తాతయా రే వాడి మంట ఎక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పు చెప్తున్నారు కదా వెళ్ళిపోవా మీరు తప్పింకెవరున్నారు నేను ఇలా పంపింటే ఎక్కడికి వెళ్తాను ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య ఎవరెవరో ఎక్కడికెక్కడితో పోయి బతికి వస్తారు నువ్వు కూడా కర్మ డ్రైన్ లెక్క ఎక్కడికైనా పోయి పోతేరా నా దగ్గర మాత్రం అని రాదు మీ అన్నీ చూడాలని మీతో కలిసి ఉండాలని ఎంతో ఆస్తి వచ్చానన్న ఆస్తులు కూడబెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నారు ఆ మధ్య చోటు చోట్లేదు అలా అనొద్దు జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనిషి అవుతున్నావు నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించుకో అదే నువ్వు మాకు చేసే సహాయం సర్కిల్లో నీ పేరు చెప్తే పసిపిల్లలు పాలు కూడా తాగరు అలాంటిది నేను గుంజి గుంజి తంతాడా నువ్వు ఇప్పుడు ఆ వదిలిపెట్టేసావనుకో పీసెంట్ రోడ్ లో డీసెంట్ గా తిరగలవా ఆలోచించు నువ్వు అర్జెంట్ గా బయలుదేరి వెళ్ళి వాడి డెడ్ బాడీతో తిరిగిన నేను ఇక్కడ పీడబ్ల్యూడీ గ్రౌండ్స్ లో వాడికి సమాధి తప్పించి రెడీగా ఉంటాను ఎక్కడున్నా సరే వెతికి వీళ్ళు వాడిని పట్టుకుంటాడో వాడు వీళ్ళ బాక్సులు బద్దలు కొడతాడో ఆ మళ్ళీ వానొచ్చి ఎలా ఉందన్న వాడిని ఎందుకు పంపించేశారు జైల్లో శిక్ష అనుభవించే వచ్చాడు కదా ఇప్పటిదాకా వాడు అనుభవించింది శిక్ష కాదు ఇక ముందు వాడు అనుభవించబోయేదే నిజమైన శిక్ష ఇదే తప్పు మన ఇంట్లో వాళ్ళే చేసి ఉంటే మీరు ఇలా మాట్లాడతారా నా వాళ్ళు ఎవరు ఎప్పుడూ ఇలాంటి తప్పులు చేయలేదు అయినా వాడిని ఎందుకు ఇలా వెనక్కి చూస్తామో నాకు అర్థం కావట్లేదు పన్నెండు సంవత్సరాలు వాడిని నా చేతులతో పెంచానండి కానీ వాడికి తిన్న విశ్వాసం కూడా లేదే ఎవరి గురించి మనం ఎక్కువగా ఇష్టపడతామో ప్రేమిస్తామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు ఇక వాడి గురించి మాట్లాడటం అనవసరం వాడు వెళ్ళిపోయాడు అంతే వాడు మనల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళాడు వాడి గురించి నాకు బాగా తెలుసు నేను ఎంత చెప్పినా ఇక్కడే ఉంటానంటున్నావు ఇక్కడ ఎలా ఉండగలరు మనకు దాకా దీనికన్నా దారుణమైన చోట్ల ఉన్నానులేండి దారిపోయే వాళ్ళంతరీ ఇక్కడ ఉన్నాను ఇది ఏమి సత్రువా ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు నువ్వు నోరు మీరా నువ్వు ఇలా వచ్చినోడివే బాబు వీడితో పాటు ముగ్గురు ఉంటారు వీళ్ళతో నువ్వు కలిసి ఉంటాను అనుకుంటే నాకేం అభ్యంతరం లేదు థ్యాంక్స్ అండి ఈ ఈజీ కాదు చాలా కష్టం పర్లేదమ్మా అడ్జస్ట్ పోతాను ఏంటి అడ్జస్ట్ అయ్యేది ఇక్కడ ఉన్న వాళ్ళకి దిక్కు లేదు నువ్వు ఎగస్ట్రా లగేజ్వా ఎల్లమ్మా ఎల్లు వచ్చాడు నా ప్రాణం తీయడానికి అటు పెట్టండి అయిపోయినాయి టోకిన్ బుక్ ఎక్కడ ఉంది టోకిన్స్ అయిపోయాయింటే మాట్లాడబెట్ రా ఎన్నిసార్లు చెప్పాలి డబ్బు లెక్క డిస్టర్బ్ చేయదని ఇప్పుడు మొదటి నుంచి లెక్కట్టాలి ఓ ఇక్కడే ఉంది సారీ ఒక మర్యాదగా నువ్వు బయటకు వస్తావా నన్ను లోపలికి రమ్మంటావా ఎవరు ఏ ఊరు నా ప్రాణాలు తోడేసినావు నేనున్న టెన్షన్ నువ్వు ఒకటివి మర్యాదగా వచ్చి డబ్బులు ఇస్తావా బళ్ళు పగలు కొట్టమంటావా తొందరగా అదేంటి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు వాడికి ఎందుకు గురించి రెండు రెండేళ్ళు జైలు వచ్చినాడు మళ్ళీ వాడి గురించి మాట్లాడేవానుకో మొహమ్మద్ గుర్తుదా ఏంటోపు అన్నా రెండు రోజుల ముందే డబ్బులు ఇచ్చాను నేను సంపాదించినంత మీకే ఇచ్చేస్తే మా కట్టాగన్నాయా నాకేం తెలి రైట్ మర్యాద ఇస్తావా ప్లాట్ఫామ్ అనుకున్నా మా మమ్మ స్టార్ అంటే